వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు కసరత్తు చేసుకుంటూ తనకున్నటువంటి ఈక్వేషన్స్, తనకున్నటువంటి క్యాలిక్యులేషన్స్ ప్రకారం కొందరిని పక్కన పెడుతూ మరి కొందరిని పక్క నియోజకవర్గాలకు మారుస్తూ కొన్ని చోట్ల కొత్త వారికి అవకాశం ఇస్తూ మొత్తం మీద తన స్ట్రాటజీ ఏంటో దాని ప్రకారం ముందుకెళ్తూ ఉంటే ఎక్కడైతే ఆయన కొందరికి సీట్లు నిరాకరిస్తూ వస్తూ ఉన్నారో ఆ సీట్లు నిరాకరించడాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళకు అనుకూలంగా ప్రచారం చేసుకోవడం కోసం అదిగో చంద్రబాబును బూతులు తిట్టలేదని ఆయనకు సీట్ ఇవ్వట్లే, అదిగో చంద్రబాబును బూతులు తిట్టలేదని చెప్పి ఈయనకు సీట్ ఇవ్వట్లే అని చెప్పి ఇట్లా ప్రచారం చేసుకోవడం మొదలెట్టారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే అదిగో నన్ను బూతులు తిట్టలేదని చెప్పి ఆయనకు సీట్ ఇవ్వలేదట, మనందరము కూడా సీటైనా త్యాగం చేశారు కానీ బూతులు తిట్టలేదు, ఇటువంటి వాళ్ళకు మనందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిద్దామని చెప్పి చంద్రబాబు గారు కూడా సభల్లో కొందరి మీద వైసీపీ వాళ్ళ మీద సానుభూతి జాలి చూపించుకుంటూ నన్ను వాళ్ళు తిట్టనందుకే సీట్ ఇవ్వలేదంట అనే విధంగా కలరింగ్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. సరే, ఇదే క్రమంలో నర్సరావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయనకు కొన్ని కారణాల చేత గుంటూరు వెళ్ళమన్నారు, లేదా ఆయన వెళ్ళనన్నారు. సరే నరసరావుపేటలోనే ఉండు అని చెప్పారు. చివరికి ఓవరాల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో కానీ ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చి ఈరోజు రేపు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మీడియా లావు శ్రీకృష్ణదేవరాయలు తిట్టలేదట చంద్రబాబును ప్రెస్ మీట్ పెట్టి, అందుకని చెప్పి ఆయనకు టికెట్ నిరాకరించారు అని చెప్పి ప్రచారాన్ని తెర మీదకు తీసుకొని వచ్చారు. ఆ తెలుగుదేశం పార్టీలో చేరబోతున్న శ్రీకృష్ణదేవరాయలు కూడా దీని మీద తాజాగా స్పందించుకుంటూ, మొదట నన్ను గుంటూరు వెళ్ళమన్నారు, ఒకవేళ నీవు ఓడిపోతే రాజ్యసభ ఇస్తాము అని చెప్పారు, నాకు రాజ్యసభ గిజ్యసభ వద్దు అని చెప్పాను, సరే నరసరావుపేటలోనే కంటిన్యూ అవ్వు అన్నారు. అయితే ఆ క్రమంలో ఒక మీడియా సమావేశాన్ని నిర్వహించమన్నారు. సో మీడియా సమావేశం నన్నేమి చంద్రబాబు గారిని మరొకరిని తిట్టమని అయితే చెప్పలేదు, ఆయన అన్నదే తిట్టమని అయితే చెప్పలేదు, బట్ ఒక మీడియా సమావేశాన్ని నిర్వహించు అన్నారు. 10 సంవత్సరాల పాటు వైసీపీలో ఉన్న తర్వాత నేను ఇంకా నా లాయాలిటీ నిరూపించుకోవడం కోసం మీడియా సమావేశం పెట్టాల్సిన పరిస్థితి రావడం నాకు అది నచ్చలేదు. ఇంకో 10 ఏళ్ళున్నా అక్కడ అలాగే ఉంటుంది అనిపించింది, అందుకే వైసీపీ నుంచి బయటకు వచ్చేసాను అన్నారు. అంటే నన్నేమి తిట్టమని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టమని లేదు, వైసీపీ కోసం ఒక మీడియా సమావేశం పెట్టమన్నారు, నేను పెట్టనన్నాను అని. నాకు అర్థం కాలేదు, ఒక పార్టీ తన పార్టీ సిద్ధాంతాల కోసమో, తన పార్టీ విధానాల కోసమో, వాళ్ళ అధికారంలో ఉండి ప్రజలకు ఏం చేశారని చెప్పడం కోసము, ప్రతిపక్షాలు ఎలాంటి రాజకీయం చేస్తున్నాయి, ఎలా మాట తప్పారు అని చెప్పి వాళ్ళని విమర్శించడం కోసము ఒక మీడియా సమావేశాన్ని పార్టీ ఆఫీస్లో పెట్టమంటే అది ఎట్లా బూత్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు. అది ఎలా బూత్ అవుతుంది? ఒక పార్టీ వాళ్ళ విధానాలు చెప్పుకోరా? ఒక పార్టీ వాళ్ళ సిద్ధాంతాలు చెప్పుకోరా? వాళ్ళు చేసిన మంచి చెప్పుకోరా? అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో వాళ్ళు ఒక సామాజిక న్యాయాన్ని అవలంబిస్తున్నారు అంటే దాని గురించి చెప్పుకోరా? నీతివంతమైన రాజకీయాలు చేస్తున్నామంటే దాని గురించి చెప్పుకోరా? సుపరిపాలన అందించాము అంటే దాని గురించి చెప్పుకోరా? ప్రతిపక్షాలు మమ్మల్ని ఓడించలేక అందరూ కలిసికట్టుగా చేతులు కలిపి రావడం కోసం వెంపర్లాడుతున్నారు, ఎన్నికలకు ముందే వాళ్ళు ఓడిపోతున్నారు అని పార్టీ పరంగా చెప్పు అంటే చెప్పరా? ఇవేమన్నా బూతులా? ఇవేమన్నా బూతులా? దానికోసమే పార్టీలు మారిపోతారా? ఏమో మరి. లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పిన మాటలే ఇవి. నన్నేమి ఎవరిని తిట్టమని చెప్పి, నన్నేమి ఎవరిని తిట్టండి అని చెప్పలేదు. పార్టీ కోసం మీడియా సమావేశం పెట్టమన్నారు. నా లాయల్టీ నేను చూపించుకోవాలా, అందుకని చెప్పి వచ్చేసాను అని. పార్టీ తరఫున ఒక మీడియా సమావేశాన్ని పెట్టు అంటేనే పార్టీలు మారిపోయేటట్లయితే ఇక ఎవరు కూడా ఒక్కరోజు కూడా ఏ రాజకీయ పార్టీలు కూడా ఎవరు ఉండాల్సిన అవసరం కూడా ఉండదేమో. సీరియస్లీ.